కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత అనుకూలిస్తూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. దైవ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. గృహానికి సంబంధించిన పనులు, ఆలోచనలు ముందుకు వెళ్తాయి. ఇతరుల యొక్క సహకారం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కర్కాటక రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. మిత్రులతోని కొంత వ్యతిరేకత రావచ్చును. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యంగా చేతికి అందినా కూడా దానికి తగిన విధంగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. సింహరాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించుకొని ఆ శివునికి మూడు మారేడు దళాలు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. ఆదాయపరంగా కొంత లాభాలు తగ్గుతాయి. ఖర్చులకు సంబంధించి మధ్యమ స్థాయిలో ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగి శుభవార్తను వింటారు. కన్యారాశి వారు ఈరోజు గం గణపతయే నమః అని చెప్పి స్వామివారికి ఎర్రటి పుష్పాలు నాలుగు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.